నేను మీ నెల్లూరు అమ్మాయినండి. ఈరోజు హోమ్ స్టైల్లో పకోడా చేసుకుందామా? బేసిక్గా మనకి పకోడా అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళకి ఒక కాల్ కేజీ అట్టా తెచ్చినా కూడా అమౌంట్ అవుతుంది కదా. అందుకోసంగా వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. వన్ కేజీ చికెన్ని నీట్గా కడిగేసినాక ఒక్క నిమ్మకాయ అంటే ఒక్క నిమ్మకాయ పిండేసినాను. అలా పిండేసుకున్న తర్వాత చూడండి ఎంత జ్యూసీగా ఉందో మన నిమ్మకాయ. చూసేదానికి కూడా నిమ్మకాయ చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదా. ఇప్పుడైతే దాంట్లోకి పసుపు యాడ్ చేసుకున్నాం. నెక్స్ట్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత మనం కారపొడి యాడ్ చేసుకున్నాం. రుచికి తగ్గట్టు కారం ఎక్కువ వేసుకున్న టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎప్పుడు కూడా అప్పటికప్పుడు రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుందిగా. ఇప్పుడైతే మొక్కజొన్న పిండి యాడ్ చేసుకుందాం. చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మనం మసాలాలు అన్నీ కలుపుతూ ఉంటాం కదా, చూసుకుంటూ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గరం మసాలా ఇంకా చికెన్ మసాలా రెండు యాడ్ చేసిన తర్వాత ఎగ్ అయితే వన్ ఎగ్ తీసుకున్నాను. అన్నీ చూసేదానికి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసాం. నెక్స్ట్ మన రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒకేసారి అంతా వేసుకోకుండా కొంచెం ఫుడ్ కలరు, కొంచెం కొత్తిమీర వేసేసి అన్నిటిని గడా బీడా గీడా కూడా కలిపేసేసి ఒక్కసారి నాలుక మీద కారము ఉప్పు టేస్ట్ చూసుకుందాం. ఇలా మిక్స్ అయిపోయిందా మన మసాలా ఎలా ఉందో చూడండి. మన చికెన్ పకోడాకి నేను రెడీ ఫ్రిడ్జ్లోకి అన్నట్టుంది కదా. అలా ఒక గంట సేపు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి, మసాలా అంతా పట్టుకొని నేను రెడీ అన్నట్టుగా ఉంటుంది కదా. ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనకి మంచి కరివేపాకు తీసుకుందాము. ఎందుకంటే పకోడా మీదకి అలా అలా వేసినామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇవి మన గార్డెన్లోయే ఆర్గానిక్ ఇవి. ఇందాకటి చికెన్ చూడండి, ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉండినాక ఒక లెగ్ పీస్ కూడా తెచ్చాలేండి. ఎంత బాగా ఈక్వల్గా మసాలా పట్టుకుంది. మళ్ళీ ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఫ్రిడ్జ్లోకి వెళ్ళినాక ఏమన్నా తగ్గుండొచ్చేమో సుమి. ఇప్పుడైతే మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసినాక ఒక చికెన్ ముక్క వేసి చూద్దాం. బాగా వేగిందనుకోండి, ఇలా ఎక్కువ క్వాంటిటీ డబల్ కోటింగ్ పడుతుందండి. ఒకేసారి ఇంత వేస్తున్నారని అనుకోబాకండి, డబల్ కోటింగ్ పడుతుంది పకోడాకి. అందుకోసం ఇలా ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాన్ని తీసి ఇలా సపరేట్ చేసుకుందాం. ఇలా సపరేట్ డబల్ కోటింగ్ పడింది అనుకో పకోడాకి అదిరిపోతుంది టేస్ట్ కూడా సుమి.
మళ్ళీ ఆయిల్ హీట్ అయినాక ఇందాకట తీసిన చికెన్ పకోడాని మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నామనుకోండి. చూడండి, నేను రెడీ అన్నది కదా మన పకోడా. చేసుకోవటానికి చాలా సులభంగా ఇంట్లో ఉండే పదార్థాలతో ఎప్పటికప్పటికి మంచి మంచి వంటకాలతో మీ ముందరుండే మధు. పకోడా అయితే రెడీ అయిపోయిందండి. సులభంగా హాఫ్ కేజీ కాల్ కేజీ తెచ్చుకున్నా కూడా మన ఇంట్లో ఉండే మసాలాతో ఆసంగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే మన చికెన్ అయితే టిష్యూ పేపర్ మీదకి వచ్చేసిందండి. ఈ చికెన్ పకోడా ఒక పక్క అవుతూ ఉంటే మన లోట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. వాసనకి ఇంట్లో వాళ్ళందరూ కిచెన్లోకి రావటం ఖాయం. ఫిట్గా మసాలాలన్నీ కలిపినామనుకోండి, ఆ టేస్టు ఆ వాసన మనకి ఇంట్లో వాళ్ళందరూ కిచెన్ వైపుకి దారి మల్లుతారు. మనం చేసిన రసం కూడా స్పైసీగా బాగా ఉందండి. రెండు కాంబినేషన్లో ట్రై చేయండి, అదిరిపోతుంది టేస్ట్ అయితే. సెకండ్ కోటా కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనకి మన చికెన్ పకోడాకి కొన్ని సోకులైతే చేద్దాం. అలా వదిలేసినామంటే ఫీల్ అవుతుంది కదా, ఏమంటారు? స్పైసీ అండ్ స్మూత్గా ఉండే మన చికెన్ పకోడా మీదకి కరివేపాకు కూడా చూడండి ఎంత అందంగా ఫ్రై అయింది. అన్నీ వేస్తేనే కదా దాని లుక్కు. మన మిరపకాయలు ఎప్పటికప్పటికి అతి సులభంగా చేసుకునే వంటలతో మీ ముందరకు వస్తున్నా మీ మధు. మళ్ళీ మంచి వంటతో వస్తాను. బాయ్.